హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. ఈరోజు నా ఛానల్లో మీకు కాకరకాయ యొక్క ప్రయోజనాల గురించి తెలియచేస్తానండి. ఇంతకుముందు వీడియోలో మీకు కాకరకాయ ఫ్రై ఎలా తయారు చేయాలో చూపించాను. ఇప్పుడు ఈ కాకరకాయ ప్రయోజనాలు స్టెప్ బై స్టెప్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. దీంట్లో ఫస్ట్ వన్ వచ్చేసేసి రోగనిరోధక శక్తి అనేది పెరుగుతుందండి ఈ కాకరకాయని మనం తీసుకున్నట్లయితే. నెక్స్ట్ వీటిని ఉడికించి నీళ్లు తాగితే ఇన్ఫెక్షన్ అనేవి, కడుపులో ఇన్ఫెక్షన్ అలాంటివి ఏవి కూడా రావండి. నెక్స్ట్ పాయింట్ వచ్చేసేసి కాకరకాయ రసాన్ని పుక్కిలిస్తూ ఉంటే నోట్లో పుండ్లు కానీ, నాలుక పూత ఏదైనా నాలుక పూసినట్లయితే ఆ పూత కానీ బాగా తగ్గుతుందండి. బరువు తగ్గాలనుకునేవారు కాకరకాయ రసం గాన తాగితే బరువు అనేది తగ్గుతారండి. రక్తంలో చక్కెర నిల్వలను ఇది నియంత్రిస్తుందండి, అంటే షుగర్ వ్యాధిని కంట్రోల్ చేస్తుందండి. నెక్స్ట్ జలుబు, దగ్గు, ఆస్తమా ఇలాంటి వాటి నుంచి బయటపడచ్చండి. రక్తాన్ని శుద్ధి చేసి గుండెకు రక్త సరఫరా సక్రమంగా జరిగేలా చేస్తుందండి. నెక్స్ట్ ఒకటి కాదు రెండు కాదండి, దీనివల్ల చాలా చాలా ప్రయోజనాలు అనేవి ఉన్నాయండి. దేవుడు మనకిచ్చిన గొప్ప వరం ఏంటంటే ప్రతి ఒక్క ఆహారాన్ని మనకి తీసుకోగలగా శక్తి అనేది ఇచ్చాడండి. కాబట్టి మనకి లభించేటివన్నీ మనం తీసుకొని బాగా ఆరోగ్యంగా బాగా పుష్టిగా ఉండేలా మన చేతుల్లోనే ఉందండి ఏదైనా కానీ. సో అలాంటి మంచి మంచి విటమిన్స్, ఫైబర్స్, ప్రోటీన్స్ ఉండే ఆహారాన్ని డైలీ ఒక్కోటి ఒక్కోటి తీసుకుంటూ ఉన్నా మనకి చాలా మంచి శక్తి అనేది వస్తుందండి. నెక్స్ట్ కూడా ఇంకా కూడా ప్రయోజనాలు ఉన్నాయండి. దీనివల్ల కీళ్ళ నొప్పుల్ని తగ్గించే గుణం కూడా కాకరకాయకు ఉందండి. ఎక్కువగా నొప్పి ఏదన్నా పెయిన్స్ ఉన్న వాటి మీద ఈ కాకరకాయ రసం కానీ రాసి నెమ్మదిగా మర్దనా చేస్తే ఆ పెయిన్ అనేది బాగా తగ్గుతుందండి. కాలేయం ఆరోగ్యానికి కాకరకాయ ఎంతగానో ఉపకరిస్తుందండి. నెక్స్ట్ కాలేయం చెడిపోకుండా దాని సామర్థ్యం తగ్గకుండా కూడా చూస్తుందండి. మలబద్ధకాన్ని తగ్గించడానికి కూడా ఇది సహాయపడుతుందండి. రోజుకి అర స్పూన్ చొప్పున ఈ రసం కానీ తాగితే మలబద్ధకం కూడా బాగా తగ్గుతుందండి. ఇలాగా ఈ కాకరకాయ కనుక మనం డైలీ మన రొటీన్ లైఫ్లో ఒక ఐటెంగా తీసుకుంటూ ఉంటే ఈ చేదు యొక్క వరం మనకి ఎన్నో ప్రయోజనాన్ని కలిగిస్తుందండి. సో అందరు తప్పకుండా యూస్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.